ఇప్పట్లో చాలామంది అనుకుంటారు పెద్ద పెద్ద జాబులు చేస్తాను, సాఫ్ట్‌వేర్లు చేస్తాను ఉద్యోగం అనుకుంటారు. కానీ ఆహ్, స్టిచ్చింగ్ అలాగే ఫైన్ ఆర్ట్స్ ఉంటాయి కదా! అవి కూడా చాలా మంచి ఇన్‌కమ్‌ని ఇప్పుడు ఇప్పుడైతే జనరేట్ చేస్తున్నాయి. చాలామంది చూసారా, ఆహ్, యూనిక్‌గా ఉండే ప్రొడక్ట్స్ కానీ, చేత్తో అల్లినవి కానీ, కుట్టినవి కానీ ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్ అవుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యూసేజ్‌లో ఇప్పుడు చాలామంది ఆన్‌లైన్‌లో ఎంత మూల ఉన్నా ఆ షాపు, లేదంటే ఆ హిడెన్ టాలెంట్ ఎంత మూల ఉన్నా కూడా ఆహ్, మనం నిజంగా దాన్ని ప్రొజెక్ట్ చేస్తే గనక ఖచ్చితంగా దానికి ఒక మంచి వాల్యూ అయితే ఇప్పుడు వస్తుంది. సో, అట్లాగే ఇప్పుడు నేను ఇక్కడ చూపించేవి ఏంటంటే ఆహ్, కొన్ని స్టిచ్చింగ్ చేసినవన్నీ పెడుతున్నా ఇక్కడ. ఇవి మా మా అమ్మ వాళ్ళు నేర్చుకుంటున్నారనమాట. సో, అక్కడ ప్రతి ఒక్కటి ఫస్ట్ చేత్తో నేర్పించిన తర్వాత మిషన్‌తో నేర్పిస్తారంట. సో, అమ్మకి ఆల్రెడీ కొంచెం ఐడియా ఉంది, అంతకుముందు చేసేది. బట్ ఈ మధ్య మానేసింది. సో, తను కూడా నేర్చుకుంటూ మొత్తం, ఎందుకంటే అందరికీ అన్నీ రావాల్సిన అవసరం లేదు, అందరికీ రావాలని మ్యాండేటరీ కూడా లేదు. చాలామందికి చాలా విషయాలు తెలియకపోవచ్చు. సో, తెలుసుకుని చే నేర్చుకోవడం అనేది చాలా ఆహ్, ఇంపార్టెంట్ కదా! సో, ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కటి బుజ్జి బుజ్జిగా ఎంత బాగున్నాయంటే అన్నీ నిజంగా చూస్తే అంత క్యూట్‌గా ఒక బొమ్మకేస్తే ఎలా ఉంటది, ఆహ్, వేయాలి అనే ఒక థాట్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయి ఫ్రాక్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు ఆహ్, గవర్నమెంట్ నుంచి నేర్పిస్తున్నారనమాట. వన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళకి స్టిచ్చింగ్ మిషన్స్ ఇచ్చి అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ స్టేజ్‌లో వాళ్ళ దగ్గర యూనిఫామ్స్ కానీ వేరే ఏదైనా ఉపాధి ఉంటే వాళ్ళకి చూపిస్తారు అని చెప్పేసి ఒక స్కీమ్ అయితే ఇచ్చారు. ఇదైతే చాలా బాగుంది. ఉచితంగా డబ్బులు ఇవ్వడం కన్నా ఇలా ఏదైనా నేర్పించి వాళ్ళంతట వాళ్ళు వాళ్ళకి కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది. మనం ఎర్న్ చేసుకునేది ఎప్పుడు కూడా వాల్యూ ఉంటది, మనకి ఫ్రీగా వచ్చిన దానికన్నా అని నాకు అనిపిస్తుంది. సో, చూసారు కదా, చాలా బాగున్నాయి ఫ్రాక్స్. అది ఎంత నీట్‌గా వచ్చిందంటే <laughs> స్టిచ్చింగ్. ఇవన్నీ కూడా శాంపిల్ పీసెస్ అనమాట. సో, ఇవన్నీ ఒక స్టిచ్ ఒక బుక్ అంతా రెడీ చేసి పెట్టుకుంటారంట. సో, దాంట్లో అన్నీ కూడా దాని డీటెయిల్ డిస్క్రిప్షన్ రాసుకొని అన్నిటిని బుక్లో అటాచ్ చేసుకొని అవి డిస్ప్లే చేస్తారనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇవి చూసారు కదా, ఫ్రాక్స్, అలాగే లాంగ్ డ్రెస్సెస్, యూనిఫామ్స్ చాలా క్యూట్‌గా అనమాట. ఫ్రాక్స్‌లో కూడా ఫోర్ ఫైవ్ టైప్స్ చూపించారంట. సో, అన్నీ కూడా చాలా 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 బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. మాకైతే చాలా బాగా అనిపించినాయి అనమాట. అన్నీ ఒక దాంట్లో దాచి ఒక్కరోజు చూపించింది అనమాట. ఇవన్నీ కూడా చూస్తుంటే మంచి చాలా ప్లెజెంట్‌గా అనిపించినాయి. సో, ఈ ఫ్రాక్ అయితే నిజంగా రియల్‌గా ఒక బొమ్మలకి వేస్తే కనుక చాలా చాలా బాగుంటాయి. చిన్నప్పుడైతే మేము ఇటువంటి చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టేవాళ్ళం. సో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.